హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా ఒక స్వీట్ చేసి చూపిద్దాం మీకు అని చెప్పి రండి అమ్మా. స్వీటు ఇదిగో ఖర్జూర పండు అమ్మ. ఇది ఖర్జూర పండు, ఇది వచ్చి సోడిపిండి. సోడిపిండి అంటే తెలుసు కదా అందరికీ, రాగి పిండి అంటారు, సోడు అంటారు. ఇదిగో సోడిపిండి అమ్మా, ఒక 100 గ్రాములు, పావు కిలో ఖర్జూర పండు, 100 గ్రాములు సోడిపిండి. ఇగో 50 గ్రాములు బాదం, 50 గ్రాములు జీడిపప్పు. ఇది మిషన్ వస్తుంది కదమ్మా, ఇంగో ఇది మిషన్లో పెట్టి కొట్టుకున్నాం. బాగా వస్తుందా లేదనుకుంటే సన్నగా తరుక్కోవచ్చు. నెయ్యి, పంచదార పాకం ఉంది నా దగ్గర, పంచదార పాకం, బెల్లం కూడా వేసుకోవచ్చు. సింపుల్గా మీకు అమ్మా, అది బెల్లం మీ పావు కిలో, అది దాని స్వీట్ని బట్టి చెప్తాను మీకు. ఇప్పుడు వేసి ఇది స్వీటే, అందుకని మనకు తగినంత వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ చోడుపిండి ఇలాగ ఒక అరకప్పు నీళ్ళు పెట్టి నానబెట్టుకుని ఉంచుకోండి. చూడండి, బొబ్బట్లో చాలా బాగుంటుంది. బొబ్బట్లో వేసుకోవచ్చు, ఇది పాల ముంజలో కూడా వేసుకోవచ్చు. ఉండ కింద తయారు చేసుకుని చాలా బాగుంటుంది స్వీట్. ఇది వేస్తున్నాను, అదిగో నీళ్ళు ఇచ్చేయమ్మ బంగారం. ఇందులో ఎక్కడైనా పెక్కుందామో చూసుకుంటాను, ఆల్రెడీ తీసేసాను, చూస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి కూడా. ఇప్పుడు మీరు డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నారు కదా, అలాగే ఇది లడ్డు కాదు, ఇది అలవాటు అయిపోతుంది అన్నమాట. లేదులే తీసేసాను, నానబెట్టాను. రాత్రి నానబెట్టుకోండి, పొద్దున్న చేసుకునేలాగా ఉంటే ఓకేనమ్మా. అయితే చాలా అంటే చాలా బాగుంటుందిరా, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. ఇదిగో సోడి పిండే, మళ్ళీ చెప్తున్నాను, నానబెట్టుకోండి. నానడం వల్ల ఇదిగో 100 గ్రాములు సాల్ట్, దగ్గరుండి సిమ్లో పెట్టుకుని తిప్పుకోండి.
చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఫుడ్ కలర్ గట్ట లాంటిది ఏం వేసుకోక్కర్లేదు, ఓకేనమ్మా. ఇందులో నాకు తెలిసి 100 గ్రాములు పడుద్ది పంచదార, అంతే. ఇది ఇప్పుడు వేసుకున్నాను కదా, అది ఒక 100 గ్రాములు పడుద్ది తీపిని బట్టి. ఆల్రెడీ ఖర్జూర పండు తీపి కాబట్టి వచ్చేస్తుంది దగ్గరికి. ఇది కొంచెం నెయ్యి పోసుకోండి, కావాల్సినంత పోసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు తక్కువ వేసుకోండి, కంపల్సరీ నెయ్యి వేయాలి ఇందులో, ఓకేనమ్మా. చాలా బలం ఇది పిల్లలకు కూడా. డ్రై ఫ్రూట్స్ ఎలా చేస్తున్నారు లడ్డు, అలా మాట ఇది కూడా. పంచదార వేసుకుందాం. చూసాం ఎలా చక్క పడిపోయిందో, ఎంతో టైం పడుతుంది ఇది. ఇదిగో పంచదార పాకం పట్టుకున్నాను. మళ్ళీ 100 గ్రాములు వేసుకోండి అమ్మా. బాగా ఎరుతీపైనా తినలేం, అంతే. ఓకే, చూడండి తేనెలాగా వచ్చింది. నల్లగా ఏమన్నా పంచదార ఉందనుకో, పాకం పట్టుకుని కొద్దిగా పాలు చుక్క వేసుకుంటే పైన తిట్టంతా వచ్చేస్తుంది నలుపు, తెల్లగా తయారవుతుంది. అది మీకు సేమియాకి గట్రా ఉపయోగపడుతుంది, ఓకేనమ్మా. అది బొబ్బట్లోకి ఎంత బాగుంటుందిరా, చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసుకోవచ్చు. అందరూ చూస్తున్నారు ఆ వీడియోలు అమ్మ. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చూపించండి ఒక్కొక్కసారి, అప్పుడు వాళ్ళు కూడా సలహాలు ఇస్తారు. ఇది ఇలా కాదు అలా చేయాలని చెప్పి మీకు కూడా సలహాలు ఇస్తారు ఇంట్లో. ఒక్కొక్కసారి వాళ్ళకు కూడా చూపిస్తూ ఉండాలి, మరి అలా ఫోన్లు ఉండవు కదా అమ్మా. ఇదిగో నెయ్యి, ఇది బాదం పౌడర్ పోతున్నాను. దేనికి దానికి తయారయ్యే మిషన్లు వచ్చినాయి అందంగా.
చాలా బాగా వచ్చినాయి, సూపరు. వీళ్ళు క్రిస్మస్ పళ్ళు తినరు, అందుకని వేయలేదు, వేసుకోవచ్చు మీరు కావాలితే. ఏమ్మా ఇదిగో యాలకుల పౌడర్ వేస్తున్నాను. ఓకే అంతే. ఫుడ్ కలర్ కట్టి ఏం అక్కర్లా. అదిగో చాలా బాగా వచ్చింది మిషన్. పర్లేదు, ఎలా ఉంటుందా అనుకున్నాం, బాగా వచ్చింది మిషన్ మట్టు బాగా తెగింది. ఈ స్వీట్లు తయారు చేసుకున్నట్టు గట్ట చిమ్మడానికి చాలా బాగుంటుంది. అయిపోయింది అంతే. గోల్డెన్ కలర్లో రావాలి, బాగా మాడకూడదు. మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడు ఇందులో పోసుకుందాం. కలర్ చూసా బాగా వచ్చిందా? అదిగోరా, అదిగో. చక్కగా కేసర్లాగా తినొచ్చు మాట. కావాల్సినంత తీసుకుని కన్వాత్ బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఏం అవ్వదు. 10-15 రోజులు ఉంటుంది. ఏమ్మా ఎలా ఉంది, బాగుందా? ఇందులో పుచ్చపప్పు వేసుకోవచ్చు, దోసపప్పు వేసుకోవచ్చు, మీకు ఏది కావాలో అది వేసుకోవచ్చు. కాకపోతే మా వాళ్ళు ఇలాగే తింటారు కాబట్టి ఈ రెండే వేసానమ్మా. అది మనం తినే విధానాన్ని బట్టి వేసుకోవచ్చు అన్నమాట. అంతే అయిపోవచ్చింది. అదిగో అయిపోయిందమ్మా చక్కగా. ఇది నెయ్యి ఎక్కువ తాగదు, వదిలేస్తుంది నెయ్యి అలవాలాగే. ఇది కూడా కావాలంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు, కానీ అంతే. ఓకేనమ్మా. ఇది బొబ్బట్లో పెట్టుకోండి, పాల ముంజలు కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఏం పేరు దాని పేరు మోమోసా, మోమోస్లో కూడా పెట్టుకోవచ్చురా. మోమోస్ అంటే ఇక మా పాప కొనుక్కొచ్చింది, అందులో కూడా పెడదామని చెప్పి.
ఇగోరా, ఇగో మోడల్ మోడల్ ఏదో పిల్లలు తినడానికి చక్కగా. ఇవేమో ఇలాగ వస్తుంది. ఇదిగో మోమోస్ అంటే ఇంతకన్నా పెద్ద సైజు రావట్లా. ఇదిగో చక్కగా ఇదిగో సమోసా టైప్. ఇది అందంగా పిండి ఒక్క పెట్టుకుని అందంగా ఇందులో పెట్టుకుని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా, పిల్లలు తినడానికి ఏదైనా సరే ఏదో ఒక ఓకే. సోడిపిండి కదా, నల్లగా ఉన్నది ఏంటి అనుకోకండి, సోడిపిండి కదమ్మా అది. మరి నచ్చిందా? నచ్చితే ఇలా ట్రై చేయండి, అంతే ట్రై చేయండి. ఒక్క గ్లాసుడు, ఒక 4 ఖర్జూర పళ్ళు అలా సింపుల్గా ట్రై చేసుకోండి, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది. ఏమ్మా మరి అందంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మా లైక్ చేసిన వాళ్ళు చక్కగా పూర్తిగా వీడియో చూడండి, సింపుల్గా పెడుతున్నాం ఏమ్మా, అందుకని నచ్చుదనని నేను అనుకుంటున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు మీ సాయం అవుతుంది. ఓకేనమ్మా, బాయ్ బాయ్.